సాంకేతిక సమస్యల కారణంగా 3 గంటల పాటు గాల్లో చక్కర్లు కొట్టిన ఎయిర్ ఫోర్స్ ఫ్లైట్ ఎట్టకేలకు సేఫ్ గా ల్యాండింగ్ అయింది. హైడ్రాలిక్ వీల్స్ ఓపెన్ కాకపోవడంతో Begumpet విమానాశ్రయం చుట్టూ గాల్లో తిరిగింది. చివరకు హాఫ్ వీల్స్ ఓపెన్ కావడంతో జాగ్రత్తగా ల్యాండ్ చేశారు పైలట్లు. విమానం సురక్షితంగా ల్యాండ్ కావడంతో ఊపిరి పీల్చుకున్నారు అధికారులు. ఘటనా సమయంలో విమానంలో పైలట్తో పాటు 14 మంది సిబ్బంది ఉన్నారు. దీనిపై మరింత సమాచారం సదానందం అందిస్తారు. సదానందం, ఫ్లైట్ సేఫ్ ల్యాండ్ అయిందా? వివరాలేంటి?
అపర్ణ, ఈరోజు ఆఫ్టర్నూన్ 1 o'clock 15 మినిట్స్కి ఇక్కడ నుంచి Indian Air Force సంబంధించిన C-130J అనే ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన ఫ్లైట్ టేకాఫ్ అయింది. సో టేకాఫ్ అయిన కొద్దిసేపటికే ఇందులో టెక్నికల్ ఎర్రర్ వచ్చిందని, టెక్నికల్ ఇష్యూస్ వచ్చిందని Indian Air Force అధికారులు గుర్తించారు. గుర్తించిన తర్వాత దీన్ని ల్యాండ్ చేయడానికి ట్రై చేశారు. కానీ ల్యాండ్ చేసే టైంలో ల్యాండ్ చేయడానికి వీళ్ళు ట్రై చేసినా కూడా అక్కడ వీల్స్, హైడ్రాలిక్ వీల్స్ ఓపెన్ కాకపోవడంతో ఇదంతా కూడా ఇష్యూ వచ్చింది. సో ల్యాండ్ చేయాలంటే యాక్చువల్గా హైడ్రాలిక్ వీల్స్ ఓపెన్, ఫుల్గా ఓపెన్ కావాలి. సో ఆ వీల్స్ పైనే ఇటు రన్వే పైన ట్రావెల్ చేస్తూ ఆగాల్సి ఉంటుంది. సో కానీ ఈ హైడ్రాలిక్ వీల్స్ పూర్తిగా ఓపెన్ కాకపోవడంతో సో గాల్లోనే ఆల్మోస్ట్ 3 అవర్స్ పాటు ఇటు Begumpet ఎయిర్పోర్ట్ చుట్టూ కూడా ఇక్కడ గాల్లోనే 3 అవర్స్ పాటు చక్కర్లు కొట్టించారు. సో 3 అవర్స్ పూర్తిగా తిరిగిన తర్వాత అందులో ఉన్న ఫ్యూయల్ అంతా కూడా ఆల్మోస్ట్ ఎండ్ స్టేజ్కి వచ్చినప్పుడు అప్పుడు దీన్ని అయితే ఇక్కడ సేఫ్గా ల్యాండ్ చేశారు. ఆ టైంలో కూడా ఈ హైడ్రాలిక్ వీల్స్ ఆఫ్ మాత్రమే, అంటే సగం వీల్స్ మాత్రమే ఓపెన్ కావడంతో స్లో మూమెంట్ తోటి ఇక్కడ రన్వే పైకి దించేసి స్లోగా అయితే ల్యాండ్ చేశారు. యాక్చువల్గా ఇది టేకాఫ్ అయిన టైంలో, ఈ పైన తిరుగుతున్న టైంలో కూడా ఇందులో మొత్తం 14 మంది ట్రైనీ పైలట్స్ ఉన్నారు. ఇద్దరు మెయిన్ పైలట్స్, ఇంకా మిగతా 12 మంది కూడా ట్రైనీ పైలట్స్ దీనిలో ఉన్నట్లయితే అధికారులు చెప్తున్నారు. సో ఇది ఎగ్జాక్ట్లీ 1 o'clock 15 minutes టైంకి టేకాఫ్ అయింది. ఆ తర్వాత 3 అవర్స్ పాటు ఇక్కడ పైన తిరిగిన తర్వాత ఇక్కడికైతే ఇది చివరికైతే సేఫ్గా ల్యాండ్ అయిందని చెప్పుకోవచ్చు. సో ఈ టైంలో ఇది ఒకవేళ కనుక అంటే ఈ వీల్స్ ఓపెన్ కాకపోవడంతో అదే స్పీడ్లో ఒకవేళ కనుక దీన్ని ల్యాండ్ చేయాలని చూస్తే అప్పుడు మాత్రం పూర్తిగా అందులో ఫ్యూయల్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒకవేళ కింద ఇక్కడ మంటలు వచ్చినట్లయితే అదంతా కూడా ఫ్లైట్ అంతా కూడా కాలిపోయే అవకాశం ఉంటుంది. అలాగే ప్రమాదం పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి పూర్తిగా అందులో ఉన్న ఫ్యూయల్ అంతా కూడా బర్న్ చేసిన తర్వాత సో ఎండ్ స్టేజ్కి వచ్చిన తర్వాత అంటే అందులో ఫ్యూయల్ ఆల్మోస్ట్ తగ్గిపోయిన తర్వాత అప్పుడు ల్యాండ్ చేశారు. ఎందుకంటే ఒకవేళ అప్పుడు అందులో మంటలు వచ్చినా కూడా ఫ్యూయల్ తక్కువగా ఉంటుంది కాబట్టి ఆ తీవ్రత అనేది, ప్రమాద తీవ్రత మాత్రం తక్కువగా ఉండే అవకాశాలు ఉంటుంది. కాబట్టి మొత్తం దీన్ని 3 అవర్స్ పాటు దీని చుట్టే తిరిగిన తర్వాత అప్పుడు లాస్ట్కి అయితే సేఫ్గా ల్యాండ్ చేయడం జరిగింది. సో అటు ల్యాండ్ చేస్తున్న టైంలో కూడా అధికారులలో టెన్షన్ అయితే మనం చూడొచ్చు. ఎందుకంటే ఇది వీల్స్ అనేటివి పూర్తిగా ఓపెన్ కాలేదు కాబట్టి ఆఫ్ వీల్స్ తోటి ల్యాండ్ అవుతున్నప్పుడు అది ఓన్లీ వీల్స్ పైనే ఈ రన్వే పైన ట్రావెల్ చేస్తుందా, లేకపోతే అది ఇంజన్కు కూడా, లేకపోతే కింద ఉన్న ఫ్లైట్ కూడా తాకుతుందా అనే టెన్షన్లో అయితే అధికారులు ఉన్నారు. కానీ లాస్ట్కు సేఫ్గా ఇది ల్యాండ్ అవడంతో అధికారులంతా ఇక్కడ ఊపిరి పీల్చుకున్నారని చెప్పొచ్చు. యాక్చువల్గా ఇది వెళ్తున్న టైంలో కూడా దీనిలో మొత్తం 14 మంది ఉన్నట్లయితే అధికారులు చెప్తున్నారు. సో ఇది వన్స్ అది దీనిలో టెక్నికల్ ఇష్యూస్ వచ్చాయని తెలియగానే ఇక్కడికి ఇటు ఇండియన్ ఎయిర్ ఫోర్స్కు సంబంధించిన టెక్నికల్ టీం చేరుకున్నారు. దీంతో పాటు లోకల్గా అంబులెన్సులు తెప్పించారు. అలాగే ఒకవేళ ల్యాండ్ అయ్యేటప్పుడు ఏమైనా ఇబ్బంది అయితే ఫైర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ ఫైర్ను ఆర్పడానికి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఇటు ఫైర్ ఇంజన్స్ కూడా ఇక్కడ తెప్పించారు. అలాగే డిఆర్ఎఫ్ టీమ్స్ ఇక్కడికి వచ్చాయి. సో మొత్తం ఒకవేళ కనుక ల్యాండ్ అయ్యేటప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా వాటిని తొందరగా అధిగమించేందుకు ఆల్రెడీ రన్వే చుట్టుపక్కల కూడా ఇటు అంబులెన్స్ కావచ్చు, నెక్స్ట్ ఇటు ఫైర్ ఇంజన్స్ కావచ్చు, అలాగే దీంతో పాటు డిఆర్ఎఫ్ టీమ్స్ను కూడా అందరికీ ఇక్కడికి తెచ్చిపెట్టుకున్నారు. ఇటు ఐఏఎఫ్ అధికారులు, ఇండియన్ ఎయిర్ ఫోర్స్కు సంబంధించిన టెక్నికల్ టీం కూడా అందరూ ఇక్కడికి చేరుకున్నారు. సో ఒకవేళ ల్యాండ్ అయ్యే టైంలో ఏదైనా ఇబ్బంది ఉన్నట్లయితే ఇక్కడికి ఇటు ఎలాంటి ఇష్యూస్ కాకుండా వాళ్ళైతే ఇటు అన్ని రకాలుగా ఇటు అంబులెన్స్, ఇటు ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఫైర్ ఇంజన్స్, దీంతో పాటు ఇటు వీళ్ళ డిఆర్ఎఫ్ టీమ్స్, వీళ్ళ టెక్నికల్ టీమ్స్ అందరినైతే ఇక్కడికి తెచ్చిపెట్టుకున్నారు. కానీ చివరకు ఇటు ల్యాండ్ అయ్యే టైంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా హాఫ్ వీల్స్తో అయినా ఈ హైడ్రాలిక్ సంబంధించిన హాఫ్ వీల్స్తో అయినా సేఫ్గా ల్యాండ్ అవడంతో ఇటు ఇండియన్ ఎయిర్ ఫోర్స్కు సంబంధించిన అధికారులు మాత్రం ఊపిరి పీల్చుకున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ చుట్టుపక్కల కూడా ఇదంతా కూడా Begumpet ఎయిర్పోర్ట్ అంటే చుట్టుపక్కల చుట్టూ ఇల్లు కూడా ఉంటాయి. అలాగే ఇటు ఎయిర్పోర్ట్లో కూడా చాలా వరకు మిగతా ఫ్లైట్స్ కూడా ఉంటాయి. వీటన్నిటికి ఒకవేళ దాన్ని కనుక ల్యాండ్ అయ్యేటప్పుడు ఇబ్బందులు అయితే మిగతా వాటికి కూడా ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాలా వరకు అధికారులు టెన్షన్ పడ్డా చివరికి మాత్రం సేఫ్గా ల్యాండ్ అవడంతో Indian Air Force అధికారులు అయితే ఊపిరి పీల్చుకున్నారని చెప్పొచ్చు. అపర్ణ.